To Power five T V. Good morning everybody. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు న్యూస్ పేపర్ ప్రధాన వార్తలు. అద్దాలతో కాంగ్రెస్ అధికారంలోకి, ఆ పార్టీ ఆరు గ్యారం ఆరు గ్యారంటీలను అమలు చేయదు. రాహుల్ హామీలను సోనియానే నమ్మదు. పీవీకి భారతరత్న కాంగ్రెస్ జీర్ణించుకోవట్లే. తెలంగాణలో బీఆర్ఎస్తో బీజేపీ పొత్తు కల. కేంద్రం కేంద్రంలో మూడోసారి మాదే అధికారం. భైంసాలో అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ. రాష్ట్రంలో మా పొత్తు ప్రజలతోనే కిషన్ రెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు నిలబడదు. త్వరలోనే రామరాజ్యం రాబోతుంది ఏలేటి. కేసీఆర్ వంగి వంగి దండాలు పెట్టి బీజేపీకి నష్టం చేశారు సంజయ్. బీజేపీ విజయ సంకల్పయాత్రలో జోరు. ఆమ్ ఆద్మీ ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి విజేత. చండీగఢ్ మేయర్ కుల్దీప్ కుమార్ సుప్రీంకోర్టు సంచలన తీర్పు. రిటర్నింగ్ అధికారి అనిల్ మాసియాపై క్రిమినల్ చర్యలకు ఆదేశం. కోర్టు గదిలో ఓట్లు లెక్కింపు. దేశ చరిత్రలోనే తొలిసారి ప్రజాస్వామ్యాన్ని కాపాడిన సుప్రీం ఆప్ బీజేపీ నిర్వంకం బట్టబయలు కాంగ్రెస్. న్యూఢిల్లీ. ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగాన్ని కేంద్రము పచ్చజెండా. జాతీయ రహదారిగా ప్రకటించేందుకు అంగీకారం. భూసేకరణ విధానపరమైన ప్రక్రియలు వేగవంతం. రెండు వందల కోట్లు యూటిలిటీస్ తరలింపు భారం భరిస్తాం గడ్కరీ. హైదరాబాద్ విజయవాడ ఆరు వరుసలు, హైదరాబాద్ కల్వకుర్తి నాలుగు వరుసలకు అనుమతివ్వండి రేవంత్ విజ్ఞప్తి. సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి. గెలుపు గుర్రాలపై రేవంత్కు స్వేచ్ఛ. లోక్సభ అభ్యర్థులను గుర్తించి ప్రతిపాదించండి. సీఎం రేవంత్ రెడ్డికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్. సీట్లు వారీగా కసరత్తును వివరించిన రేవంత్. ఎన్నికల తర్వాతనే రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ. భట్టితో కలిసి వేణుగోపాల్తో సుదీర్ఘ చర్చలు. నేడు కొడంగల్లో రేవంత్ పర్యటన. సీఎం అయ్యాక తొలిసారి సొంత నియోజకవర్గానికి. నాలుగు పాయింట్ నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లతో పనులు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. నేడు గద్దెపైకి సారలమ్మ రాజ్యసభకు. తెల్లవారుజాము నుంచే తల్లి కొలువైన కన్నెపల్లిలో కార్యక్రమాలు. సారలమ్మ రాకతో మొదలవనున్న మేడారం జాతర.
పగిడిద్దరాజు, గోవిందరాజు కూడా నేటి రాత్రికి గద్దెలపైకి. ఇప్పటికే జనసంద్రంగా మేడారం దారులన్నీ ఆ వైపే. జాతర మూడో రోజు ఇరవై మూడున మేడారానికి రేవంత్ రెడ్డి. వరంగల్. రాజ్యసభకు సోనియా ఏకగ్రీవం. నడ్డాతో పాటు మరో ముప్పై తొమ్మిది మంది కూడా అత్యధికంగా బీజేపీ ఖాతాలో. ఇరవై సీట్లు ఆరు స్థానాల్లో కాంగ్రెస్ విజయం. రాజ్యసభకు రేణుక అనిల్ కుమార్, మద్దిరాజు రవిచంద్ర ఎన్నిక. ఏపీ నుంచి ముగ్గురు వైసీపీ అభ్యర్థులు. దేశంలోనే పొడవైన రైలు సొరంగం ప్రారంభం. ఉధంపూర్ బారాముల్లా మార్గంలో పన్నెండు పాయింట్ డెబ్బై ఏడు కిలోమీటర్ల టన్నెల్ ప్రారంభించిన ప్రధాని మోదీ. క్రిస్ను మరిపించేలా కాశ్మీర్ గొప్ప పర్యాటన ప్రాంతంగా మలుస్తాం. కుటుంబ పాలన నుంచి విముక్తి. రాష్ట్ర ప్రజలతో నేరుగా మమేకం మోదీ. ముప్పై రెండు వేల కోట్ల ప్రాజెక్టుకు శ్రీకారం. విద్యుత్తోనే ఆర్థికంగా దేశం అగ్రగామి. ఐఐటి హెచ్ క్యాంపస్ అభివృద్ధి ప్రాజెక్టు దేశం దేశానికే అంకితం చేసిన ప్రధాని. తిరుపతి ఐఐటి, విశాఖ ఐఐఎం సహా మూడు ఐఐటీలు, మూడు ఐఐఎంలు కూడా పదమూడు పాయింట్ మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పనులకు శంకుస్థాపన ప్రధాని మోదీ. ప్రైవేట్లో ఎనభై మూడు శాతం సిజేరియన్లు. ప్రతి గంటకు పదకొండు సర్జరీలు. గతంలో కోతలు డెబ్బై ఎనిమిది శాతమే. యాదాద్రి జిల్లాలో ఇవి అత్యధికం. రాష్ట్ర ప్రభుత్వం సీరియస్. మార్చి తొమ్మిది తర్వాత ఎన్నికల షెడ్యూల్ ఏర్పాట్లపై రాష్ట్రాల వారీగా ఈసీ అధికారులు తుది సమీక్ష. ఏప్రిల్ మేలో లోక్సభ ఎన్నికలు. కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు. బోర్డు పరీక్షలు ఏటా రెండుసార్లు. ఎక్కువ మార్కులను ఎంచుకునే ఛాన్స్. వచ్చే విద్యా సంవత్సరం నుంచే అమలు. ఏడాదిలో బ్యాక్లాగ్ కూడా పది రోజులు. ఇరవై రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్కు బిడ్ వేస్తాం. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడి. ఆరు పెద్ద ట్రక్కుల ట్రక్ పెట్టెలు తెండి. మార్చి ఆరు, ఏడు తేదీల్లో జయలలిత ఆభరణాలు తీసుకెళ్లండి. తమిళనాడు ప్రభుత్వానికి బెంగళూరు కోర్టు సూచన. ఐజీ స్థాయి పోలీసు అధికారి మీడియా సమక్షంలో అందజేత. బెంగళూరు. విద్యాలయాల అభివృద్ధితో పురోగతికి దేశం. విద్యతోనే ఆర్థికంగా దేశం అగ్రగామి మోదీ. ఐఐటి హెచ్ క్యాంపస్ అభివృద్ధి ప్రాజెక్టు దేశానికి అంకితం హైదరాబాద్. అనుచిత వ్యాఖ్యల కేసులో రాహుల్కు ఊరట సుల్తాన్పూర్. మహిళా ఇంజనీర్లకు కల్పన ఫెలోషిప్. అంతరిక్ష రంగంలో రాణించాలని కోరుకునే మగువలకు స్కైరూట్ సంస్థ స్వర్ణ అవకాశం న్యూఢిల్లీ.
ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ అభ్యర్థి విజేత. సీసీటీవీలు ఉంటేనే చాలా, ఇలా చేశారంటే సుప్రీంకోర్టు ఆగ్రహం. శిశుధర్కు ఫ్రాన్స్ అత్యున్నత పౌర పురస్కారం. న్యూఢిల్లీ. నేడు గద్దెపైకి సారలమ్మ జాతరకు ప్రత్యేక బస్సులు. పార్కును ఆక్రమిస్తున్నారు, అడ్డుకునేందుకు ఆడుకునేందుకు స్థలం లేదు. హైకోర్టుకు ఆదిలాబాద్ చిన్నారుల లేఖ. విచారణ చేపట్టిన చీఫ్ జస్టిస్ ధర్మాసనం. సమాధానం చెప్పాలని అధికారులకు నోటీసులు. హైదరాబాద్. అరచేతిలో వైకుంఠం చూపి అధికారంలోకి. రెండు లక్షల రుణమాఫీ, రైతు బంధు ఏమయ్యాయి? వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవదు హరీష్ రావు. షాద్నగర్. రేకులపల్లి ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్, పదమూడు మంది విద్యార్థులకు అస్వస్థత. అస్వస్థతకు గురైన చికిత్స కోసము ఆసుపత్రికి వచ్చిన విద్యార్థులు. గజ్వేల్. కాంగ్రెస్లోకి పన్నెండు మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు. మహబూబ్నగర్. యాదాద్రి థర్మల్ పవర్పై ప్రశాంతంగా ప్రజాభిప్రాయ సేకరణ, పరిహారము, జాబ్ గ్యారంటీ కార్డులు ఇవ్వాలన్న నిర్వాసితులు. నల్గొండ. నేటి నుంచి మేడారం మహాజాతర. మేడారం మహశుద్ధి పున్నమి వెన్నెల్లో సమ్మక్క సారలమ్మ దేవతలు గద్దెపైకి కొలువుదీరే గడియలు. జనంతో నిండిన అడవిపల్లె. ప్రవాహ ప్రవాహంలా తరలివస్తున్న భక్తులు. పది కిలోమీటర్ల మేర విస్తరించిన గుడారాలు. జన జన అరణ్యమవుతున్న మేడారం. ఇప్పటికే చేరుకున్న యాభై లక్షల మంది. కొనసాగుతున్న ముందస్తు మొక్కులు. సిరిసిల్లకు సాదర స్వాగతం. రాజయ్యకు స్వాగతం పలికిన కాంగ్రెస్ నేతలు. హస్తం గూటికి మరిన్ని బీఆర్ఎస్ వీడనున్నట్లు ప్రచారం. ప్రభుత్వ సలహాదారు సురేందర్ రెడ్డితో చర్చలు. హన్మకొండ. పన్నెండు వందల రోజులు ఏం చేశారు? మార్గదర్శిపై ఏపీ సర్కారుకు సుప్రీం ప్రశ్న. విచారణ ఏప్రిల్ తొమ్మిదికి వాయిదా. న్యూఢిల్లీ. ఎనిమిది నుంచి జూబ్లీహిల్స్లోని శ్రీవారి ఆలయ బ్రహ్మోత్సవాలు. అమరావతి. అడవిని కాల్చేస్తున్న అగ్గి. ఈ ఏడాది ఇప్పటి వరకు కాల్చి కాలిన అడవి విస్తీర్ణం నాలుగు వందల నలభై రెండు పాయింట్ నలభై ఏడు హెక్టార్లు. ఇటీవల ఒక్కరోజే నూట డెబ్బై ఒక్క ప్రమాదాలు. హైదరాబాద్.
ఐఈఆర్పీలను క్రమబద్ధీకరించాలి బోయిన్పల్లి వినోద్ కుమార్ హైదరాబాద్. చొక్కా చింపి చేతులతో కొట్టి ఆంధ్రజ్యోతి మరో విలేకరిపై వైసీపీ ముక్కల దౌర్జన్యం. మాపైనే వార్తలు రాస్తావా అంటూ వీరశేఖర్పై దాడి. ఏపీలోని కర్నూలు జిల్లా మద్దికెరలో ఘటన. శ్రీకృష్ణకు ఏబీఎన్ ఆంధ్రజ్యోతి డైరెక్టర్ భాను ప్రకాష్ పరామర్శ. కర్నూలు కర్నూలు ఈనాడు కార్యాలయంపై వైసీపీ దాడి. ఆఫీసుపై రాళ్ల వర్షం. పగిలిన అద్దాలు, తలుపులు బద్దలు కొట్టే ప్రయత్నం. రోడ్డుపై వేసి పత్రికా కత్తులకు నిప్పు. ఎమ్మెల్యే కాటసాని అనుకూల బీభత్సం. వ్యతిరేక వార్తలు రాస్తారా, అంతు చూస్తాం అంటూ గంటన్నరకు పైగా భయ వాతావరణం. ఫ్లెక్సీలపై ఆంధ్రజ్యోతి ఎండీ రాధాకృష్ణకు వ్యతిరేకంగా రాతలు. ప్రజాస్వామికం విపక్షాలు, సంఘాలు. కర్నూలు టీజీఓ అధ్యక్షుడిగా ఏలూరి శ్రీనివాసరావు. తొమ్మిది మంది సభ్యులతో నూతన కార్యవర్గం ఎన్నిక హైదరాబాద్. ట్రక్కులు, ప్రైవేట్ బస్సులపై ఆంక్షలు. హైదరాబాద్లోకి రాత్రి పది నుంచి ఉదయం ఎనిమిది వరకే అనుమతి. సర్కులర్ జారీ చేసిన హైదరాబాద్ సీపీ. హైదరాబాద్. ఆళ్ల పీచే మూడ్. వైసీపీని వీడినంత వేగంగానే వెనక్కి. మంగళగిరి మంగళగిరికి డబ్బులు ఇవ్వడం లేదని జగన్ను తిట్టి కాంగ్రెసులోకి వెళ్లిన ఆళ్ల రెండు నెలలు తిరగకుండానే యూటర్న్. జగన్తోనే పేదలకు అభివృద్ధి అని వ్యాఖ్య. అమరావతి క్యాంప్ సీఎం క్యాంప్ కార్యాలయంలో జగన్ సమక్షంలో వైసీపీలో చేరిన ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఆధారాలు బయటపెట్టు లేదా క్షమాపణ చెప్పు. ఎన్ ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్కు టీపీసీసీ నేతలు అల్టిమేటం. దీపాదాస్ మున్షీపై చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం. హైదరాబాద్. ఆడపిల్లల ఆత్మహత్యలను అరికట్టండి, సర్కార్ సమీక్ష చేయాలి ఎమ్మెల్సీ కవిత. పాడి రైతుల బకాయిలు విడుదల చేయాలి సర్కార్కు విజయపాల్ ఉత్పత్తుల సంఘం విజ్ఞప్తి. హైదరాబాద్. ఉపాధ్యాయుడి దాపిష్టకంపై తిరగబడ్డ విద్యార్థులు చితకబాదడంపై ఆగ్రహం. రోడ్డుపైన రోడ్డుపై బైఠాయింపు. వైద్య శాఖలో లంచాల లొల్లి. డైరెక్టరేట్ ఆఫ్ పబ్లిక్ హెల్త్కు డెబ్బై వేలిచ్చా. వెల్దుర్తి పీహెచ్సీ సూపర్వైజర్ ఆడియో హల్చల్. మెదక్. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఎనిమిది నుంచి పది సీట్లు, బీఆర్ఎస్కు మూడు నుంచి ఐదు, బీజేపీకి రెండు నుంచి నాలుగు స్థానాలు. South First People's Polls survey వెల్లడి. హైదరాబాద్. విద్యుత్ కోతలపై సర్కారు సీరియస్. నల్గొండ ఎస్ఈ, మిర్యాలగూడ డీఈలకు మెమో. డిప్యూటీ సీఎం భట్టి ఆదేశాలతో విచారణ కమిటీ. నల్గొండ. మిర్చి రైతులకు ఇబ్బందులు కలగొద్దు, ధరల విషయంలో నష్టపోకుండా చూడండి అధికారులకు మంత్రి తుమ్మల ఆదేశం. ఏపీ ఏలూరు జిల్లాలో రత్నాలమ్మకు మొక్కులు, ఆయిల్ పామ్ రైతులతో మాటామతి హైదరాబాద్. మేడిగడ్డ, అన్నారం కాపాడుకునేదెట్లా? బ్యారేజీలను పరిశీలించిన డ్యామ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ చేపట్టాల్సిన చర్యలపై సమాలోచన హైదరాబాద్. ప్రైవేట్లో పెరుగుతున్న సిజ సిజేరియన్లు ప్రతి గంటకు పదకొండు సర్జరీలు, ఎనభై మూడు శాతము ప్రసవాలు. అవే గతంలో డెబ్బై ఎనిమిది శాతమే. ఎనిమిది జిల్లాల్లో తొంభై శాతానికి పైగా పైనే హైదరాబాద్. కేఆర్ఎంబీ పిటిషన్పై విచారణ ఏప్రిల్కు వాయిదా న్యూఢిల్లీ. రెండు చెరువుల నిర్మాణానికి కేంద్రము ఉత్తమ్ ప్రధానమంత్రి కృషి సించాయి యోజన కింద ఎంపిక హైదరాబాద్. ప్రాణం ఉండగానే శవమని తేల్చారు మెదక్ జిల్లా కొంపెల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి నిర్వాకం సుప్రత్. అంత్యక్రియలకు సిద్ధం చేశాక లేచి కూర్చుంది. వెంటిలేటర్ తీసేసిన తర్వాత బతికిన మహిళ. ఆ కరోకటక తండ్రి ఇరవై ఐదు ఏళ్లు జైల్లోనే. కన్న కూతురిపై అత్యాచారం కేసులో నాంపల్లి కోర్టు తీర్పు. తొలగించిన నర్సులను విధుల్లోకి తీసుకోవాలి. మంగళవా మంగళవారము ప్రజావాణిలో ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఎనిమిది అర్జీలు బేగంపేట్. టీసెట్ ఈఏపీ సెట్కు నేడు నోటిఫికేషన్. ఇరవై ఆరు నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ హైదరాబాద్. జగజ్యోతి ఆస్తులు పదిహేను కోట్ల పైనే హైదరాబాద్. ఇక క్రమశిక్షణ పాటించాలి భక్తులకు మంత్రి సీతక్క సూచన మేడారం. మేడారంలో ఆదివాసీ నృత్య ప్రదర్శనలో మంత్రి సీతక్క. గిరిజన నృత్య ప్రదర్శన ప్రారంభం. ఇవి ఈనాటి ప్రధానమైనటువంటి న్యూస్ పేపర్ వార్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.